ఈ విధంగా సేవయే మా కర్తవ్యం అనే నినాదంతో పనిచేసే అగ్నిమాపక సిబ్బంది మన ముందు కదలి వెళుతోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది గ్రామ వార్డు సచివాలయాల శాఖ శకటం. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో 15,004 గ్రామ వార్డు సచివాలయాల ఏర్పాటు. తమ ఊళ్ళోనే, తమ ఇంటి దగ్గరలోనే గ్రామ వార్డు సచివాలయాల్లోనే ప్రజలకు నిర్దిష్ట కాల వ్యవధిలో 540కి పైగా సేవలు. కుల, మత, వర్గ, ప్రాంత, పార్టీలకు అతీతంగా లంచాలు, అవినీతి, వివక్షకు తావు లేకుండా పారదర్శకంగా 100కి 100% అర్హులైన ప్రతి ఒక్కరికి సంతృప్త స్థాయిలో సంక్షేమ పథకాలు. వాలంటీర్ వ్యవస్థ 2,66,000 మందితో ఏర్పాటైన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల ముంగిటకే సుపరిపాలన. ప్రతి 50 లేదా 100 ఇళ్లకు ఒక బిడ్డగా ఉంటూ జగనన్న ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటోన్న సంక్షేమ సారథులు మన వాలంటీర్లు. సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాదు, అవి సక్రమంగా అందుతున్నాయో లేదో స్వయంగా ప్రజల వద్దకే వెళ్లి అడిగి తెలుసుకొని మరి వాటిని పరిష్కరించే అద్భుతమైన కార్యక్రమం గడప గడపకు మన ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది వ్యవసాయ శాఖ శకటం. రైతన్నలకు ప్రతి అడుగులో వెన్నుదన్నుగా నిలుస్తూ వ్యవసాయాన్ని పండుగ చేసింది మన జగనన్న ప్రభుత్వం. రైతన్నలకు ప్రతి ఏటా 3 విడతల్లో 13,500 రూపాయల వైఎస్ఆర్ రైతు భరోసా సహాయం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కౌలు రైతులు, ఆర్ఓఎఫ్ఆర్ అటవీ దేవాదాయ భూములు సాగు చేసుకుంటున్న రైతన్నలకు కూడా వైఎస్ఆర్ రైతు భరోసా. విత్తనం నుండి పంట విక్రయం వరకు రైతన్నలకు అన్ని సేవలు గడప వద్దనే అందించే వన్ స్టాప్ సెంటర్లుగా 10,778 రైతు భరోసా కేంద్రాలు. ఒక సీజన్ పరిహారం మరుసటి ఏడాది అదే సీజన్ రాకముందే చెల్లిస్తూ డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా. ఏ సీజన్లో జరిగిన పంట నష్టానికి ఆ సీజన్ ముగిసేలోగానే రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ. సున్నా వడ్డీ పంట రుణాల క్రింద ఈ క్రాప్ డేటా ఆధారంగా లక్షలోపు రుణాలు తీసుకొని తిరిగి చెల్లించిన రైతన్నలకు పూర్తి వడ్డీ రాయితీ. ఇప్పుడు మన ముందుకు వస్తోంది విద్యాశాఖ శకటం. దేశంలో ఎక్కడా లేని విధంగా దేశానికే దిక్సూచిగా విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు, వినూత్న పథకాలు. అధికారంలోనికి వచ్చిన ఈ 56 నెలల్లోనే కేవలం విద్యారంగ సంస్కరణలపై మన జగనన్న ప్రభుత్వం చేస్తోన్న వ్యయం అక్షరాల 73,417 కోట్లు. చదువులే పిల్లలకు మనం ఇవ్వగలిగే ఆస్తని, చదువులకు చేసే ఖర్చంతా రాష్ట్రంలోని పిల్లల భవిష్యత్తుకు పెట్టుబడే అని బలంగా విశ్వసించిన మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా విద్యా రంగంలో మన సంస్కరణలు దేశానికే తలమానికం సత్ఫలితాలిస్తోన్న జగనన్న ప్రభుత్వ విద్యా సంస్కరణలు. విద్యారంగంలో అవలంబిస్తున్న విధానాలతో ప్రపంచం చూపు ఏపీ వైపు తిప్పేలా చేసింది మన జగనన్న ప్రభుత్వం. విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు సిబిఎస్ఈ మొదలు ఐబీ దాకా అడుగులు. International baccalaureate IB global boardation certification తో అనుసంధానం ద్వారా మన విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏ కాలేజీల్లో అయినా సీట్లు సంపాదించగలరు. ఇప్పుడు మన ముందుకు వస్తోంది వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ శకటం జగనన్న ఆరోగ్య సురక్ష. జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా రాష్ట్రంలో ప్రతి ఇంటిని, ప్రతి కుటుంబాన్ని జల్లెడ పట్టి గడప వద్దనే ప్రజల ఆరోగ్య సమస్యలను గుర్తించి ఒక్క రూపాయి కూడా భారం లేకుండా నాణ్యమైన వైద్యాన్ని అందిస్తోంది మన జగనన్న ప్రభుత్వం.